హైవేలపై సంక్రాంతి రద్దీ కనిపిస్తోంది. హైదరాబాద్ విజయవాడ రహదారిపై వాహనాలు క్యూలు కట్టినట్టుగా కనిపిస్తున్నాయి. పంతంగి టోల్ ప్లాజా దగ్గర వాహనాలు బారులు తీరాయి. 11 బూతుల ద్వారా వాహనాల్ని పంపుతున్నారు సిబ్బంది. పెద్దకాపర్తి, చిట్యాల దగ్గర ఫ్లైఓవర్ల నిర్మాణంతో హైవేపై వాహనాలు నెమ్మదిగా కదులుతున్నాయి. అక్కడ ప్రస్తుతం సిచ్యువేషన్ ఏంటి వివరించడానికి మా సీనియర్ కరెస్పాండెంట్ రేవంత్ సిద్ధంగా ఉన్నారు.
హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల సందడి చేస్తున్నది. సంక్రాంతి పండుగ కోసం పట్టణవాసులంతా పల్లెబాట పడుతుండడంతో హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. మూడో రోజు కూడా వాహనాల రద్దీ అయితే కొనసాగుతుంది. మొత్తం మీద ఈ వాహనాల రద్దీని చూస్తే హైదరాబాద్ పట్టణం మొత్తం పూర్తిగా ఖాళీ అవుతుందేమోనన్న అంటే పరిస్థితి అయితే కొంత కనిపిస్తూ ఉంది. మనం ప్రస్తుతం పంతంగి టోల్ ప్లాజా వద్దన్నాం. ఇక్కడ 16 టోల్ బూతులకు కానీ 11 టోల్ బూతులను ఓపెన్ చేసి విజయవాడ వైపు అయితే వాహనాలను ముందుకు తరలిస్తున్నారు. దాదాపు నిమిషానికి 47 వెహికల్లు వెళ్తున్నాయి. అంటే దాదాపు మొన్న 45,000, నిన్న 75,000, ఈరోజు 30,000కు వాహనాలకు పైగా విజయవాడ వైపు వెళ్ళినట్టుగా మనకు టోల్ ప్లాజా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. 3 రోజులు కూడా ఇదే రద్దీ కనిపిస్తూ ఉంది. విజయవాడ హైదరాబాద్ జాతీయ రహదారిపై మొత్తం వాహనాలన్నీ కిక్కిరిసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మనం ఒకసారి చూడొచ్చు, ఈ వాహనాలు ఎక్కడ టోల్ ప్లాజా వద్ద ఎట్లా నిలిచిపోతున్నాయో చూడొచ్చు. హైదరాబాద్ ఈ రహదారిపై వాహనాలన్నీ బారులు తీరుతున్నాయి, ఎక్కడికక్కడ నిలిచిపోతున్నాయి. అయితే ట్రాఫిక్ జామ్ కానప్పటికీ కూడా బంపర్ టు బంపర్ వెహికల్స్ అయితే ముందుకు సాగుతుండడంతో కొంత నెమ్మదిగా వెళ్తున్నాయి. దాదాపు హైవేపై 80 కిలోమీటర్ల స్పీడ్గా వెళ్లాల్సినటువంటి వాహనాలన్నీ 20-30 కిలోమీటర్ల స్పీడ్తోనే వెళ్తున్నాయి. ముఖ్యంగా ఏదైతే బ్లాక్ స్పాట్స్ వద్ద అంటే ఫ్లైఓవర్ నిర్మాణాలతోటి కొంత సర్వీస్ రోడ్లు ఇరుకుగా ఉండడంతో అక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ఈ రద్దీ ఏదైతే ఉందో వాహన రద్దీ మూడో రోజు కాదు, రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్టు టోల్ ప్లాజా నిర్వాహకులు అయితే చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనం ఈ రద్దీని అయితే చూడొచ్చు. మొత్తం అంటే ఈ పంతంగి టోల్ ప్లాజా మొత్తం పెద్ద ఎత్తున వాహన రద్దీ అయితే కొనసాగుతుంది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి మీద కిక్కిరిసినటువంటి వాహనాలతోటి ఒక సందడి వాతావరణం అయితే కనిపిస్తూ ఉంది. మొత్తం ఈ రద్దీ అయితే రేపటి వరకు కూడా ఉండే అవకాశం ఉన్నట్టు టోల్ ప్లాజా నిర్వాహకులు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ కుశల్తో Revanth, TV9, Panthangi toll plaza నుండి.